హాయ్ అందరికీ, welcome back to channel A to Z life thoughts. So ఇక్కడైతే చూసారు కదా, మొత్తం అన్నీ పొద్దున్న నుంచి తిన్నవన్నీ గిన్నెలన్నీ సింకులో పడ్డాయి. సో లావణ్య అయితే పిల్లల్ని తీసుకొని వచ్చింది. సో కాసేపు ఆడుకుంటారు కదా అని చెప్పి నేను ఆడిపిస్తున్నాను. చూడండి, ఇల్లు మొత్తం పీకి పందిరైతే వేశారు. అసలు ఈ బొమ్మలు అని చెప్పి అన్నీ పేపర్లన్నీ వేసి పెట్టారు. సో ఇల్లు చూసారా, ఎక్కడ స్థలం లేదన్నట్టు తీసుకొచ్చి మంచం మీదనే ఆడుతున్నారన్నమాట. అస్సలు కింద ఆడుకోరు, ఎప్పుడూ మంచం పైనే. ఇంకా నితేష్ అయితే ఇక్కడ అమ్మ నేను ఇవి డంబెల్స్ ఎత్తుతానమ్మా ఎత్తుతానమ్మా అని చెప్పి ఎత్తుతున్నాడు. వాడు ఇప్పుడు అర్జెంటుగా అవన్నీ మోసేసి ఎత్తేసి బలవంతా తెచ్చుకోవాలంట. వాడు చెప్పడం మాటలు అలా చెప్తున్నారు. ఇంకా దియా దీపిక కూడా కొంతసేపు డంబెల్స్ అని ఎత్తారన్నమాట. దీపిక అయితే అసలు ఎత్తలేకపోతుంది. దీపిక అలానే ఎత్తుతారా దీపిక అని చెప్తే నవ్వుతుంది అన్నమాట. సో ఇంకా వాళ్ళిద్దరితో కొంతసేపు ఆటలాడి ఇంకా ఇల్లు ఊడడం అయితే స్టార్ట్ చేశాను. ఎంత చెత్త పోస్తారండి అస్సలు, ఇంటి నిండా చెత్త పోస్తారు. వస్తే మాత్రం ఏ 4-5 సార్లు ఊడుస్తానో ఏమో ఇల్లు మొత్తం. అన్ని పేపర్లతో ఆడతారు, బుక్కులు, మంచం పైన ఏది దొరికితే వాటితో అన్నీ ఆడేస్తారు. ఆ బొమ్మను చూసారా, పాటలు పాటలు పీకేశారు. అంతే, పిల్లలున్న ఇల్లు అంతా ఇలానే ఉంటుంది. సో ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ పొద్దు నుంచి పడ్డాయండి. టిఫిన్ తిన్న తర్వాత, లంచ్ తిన్న తర్వాత అసలు నేను ఏమీ ముట్టలేదన్నమాట, కడగలేదు. ఇంక ఇప్పుడైతే అన్నీ క్లియర్ కడిగేస్తున్నాను. కడిగిన తర్వాత పార్క్కి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకునేసరికి పెద్ద వర్షం అయితే పడింది. సడన్గా వర్షం వచ్చేసింది అన్నమాట. సో ఇంకా కాసేపు వెయిట్ చేసాము. ఈలోగా పిల్లలకైతే వాళ్ళకి పాలు పెట్టాము, పాలు తాగిచ్చేసాము. చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. సో మా బిల్డింగ్ ముందరైతే బిల్డింగ్ ఒకటి కొంత తక్కువగా ఉంటుంది, ఆ హైట్ తక్కువ ఉంటుంది అనమాట. మాకు బాగా కనిపించింది వర్షం ఎలా పడుతుంది, ఎంత హెవీగా పడుతుంది అనేది. ఇంకా వర్షం పడుతుంటే మా పిల్లల ఆట చూసారా, చేతులన్నీ తడిపేసుకుంటున్నారు చినుకులు పడినాయి అని చెప్పేసి. ముగ్గురు ఒక చోట ఉన్నారంటే అస్సలు వినరు మాట, వాళ్ళ లోకం వాళ్ళదే అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ రెయిన్బో వచ్చింది ఇక్కడ, అది చూపించుకుంటా అమ్మ రెయిన్బో అని మొత్తుకుంటున్నారు ముగ్గురు. ఇంకా స్కిప్పింగ్ది ఒకటి తీసుకొని దాన్ని హ్యాండిల్స్ని పట్టుకొని అవి మైకులు అన్నట్టుగా ఆడుతున్నారు. సో ఇంకా పిల్లలకి పాలు తాపిచ్చేది కంప్లీట్ అయిన తర్వాత మేము కూడా తాగుదామని చెప్పేసి వచ్చి కూర్చున్నాము. తెలుసుగా ఇంకా ఆడవాళ్ళు ఒక చోట ఉంటే ఇద్దరు మొత్తం ఊర్లో ఉన్న మాటలన్నీ వీళ్ళ దగ్గరే ఉంటాయని మేము కూడా అలానే అనమాట. అన్నీ మాట్లాడుకుంటా కాసేపు పిల్లల్ని ఆడించుకుంటా కూర్చున్నాము. చూడండి ఎట్లా మమ్మల్ని కూడా వచ్చి సతాయిస్తున్నారు, వచ్చి పాడాలి పాడాలి అని చెప్పేసి. కాసేపు అన్నీ ముచ్చట్లన్నీ చెప్పుకున్న తర్వాత లావణ్య అయితే ఇంటికి వెళ్ళిపోయింది నితేష్ని తీసుకొని. ఇంకా నేను ఇద్దరు పిల్లల్ని తీసుకొని పార్క్ అయితే వచ్చాను కాసేపు.
వాళ్ళు ఎలాగో ఆడుతున్నారు కదా అని చెప్పి నేను కూడా కాసేపు అట్లా వాకింగ్ అయితే చేశాను. చూడండి, ఇద్దరు జారబండ జారుతూ ఉన్నారు. ఇంకా నేనైతే పాటలు వినుకుంటా వాకింగ్ చేసుకుంటా కాసేపు అట్లా వాకింగ్ చేసేసరికి మళ్ళీ చినుకులు స్టార్ట్ అయ్యేసరికి ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం అన్నమాట. ఈ ఉయ్యాల దగ్గర ఎప్పుడు రష్ ఉంటారు పిల్లలు. సరే వర్షం పడుతుంది కదా, ఇప్పుడు ఖాళీగా ఉంది, వీళ్ళకి బాగా దొరికింది ఉయ్యాల ఆడడానికి. ఈలోగా నేను ఇంకా దీపికని ఇంటి దగ్గర దించడానికి వెళ్తే మా అమ్మ ఉల్లిపాయ పకోడీ వేసింది అనమాట. అదే బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ. సో అవైతే నాకు పంపించింది తినమని. సో ఇంకా నేను బాక్స్ అయితే ఇంటికి తీసుకొచ్చేసి ఇంకా తింటున్నాను. అప్పటికే బాగా ఆకలిగా ఉన్నాను, తినేస్తున్నాను. సో ఇంకా ఇది అయిపోయిన తర్వాత మంచి Recipe అయితే చెప్తున్నాను మీకు. మిల్లిమేకర్ కర్రీ ప్లస్ పరోటా అనమాట. మనకు బాగా బయట దొరుకుతుంది కదా, అలానే చేస్తున్నాను అనమాట. అచ్చు అలానే వస్తుంది. సో ఇంక ఇక్కడ మిల్లి మేకర్లు అయితే హాట్ వాటర్లో నానబెట్టుకున్నాను కొంతసేపు. ఇంకా ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి మొత్తం కట్ చేసుకొని ఒకసారి వాటిని రెండు, నేను ఎక్కువ మసాలాలు వేయలేదండి, చాలా తక్కువ వేసాను. దాల్చిన చెక్క చిన్న ముక్క, ఇంచు ముక్క దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక పెద్ద మీడియం సైజు ఆనియన్స్ 2, 4 పచ్చిమిర్చి వేయించుకున్నాను ఫస్ట్. వేయించుకున్న తర్వాత అంటే ట్రాన్స్పరెంట్ కలర్ రావాలి, కలర్ రావాలి. తర్వాత అల్లం ముక్క, వెల్లుల్లి అయితే వేసి కొంచెం బాగా దూరగా వేయించుకున్నాను అనమాట. లైట్గా వేయించుకున్న తర్వాత టమాటా కూడా వేసాను. వేసిన తర్వాత ఇవన్నీ మగ్గాలి కొంచెం. మగ్గిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో కొంచెం గసగసాలు కూడా యాడ్ చేశాను. చేసిన తర్వాత మంచి టేస్ట్ వస్తాయి గసగసాలు వేస్తే. సో ఇంకా అవైతే మగ్గుతూ ఉన్నాయి. ఈ లోపల మనం పిండి తడిపేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, 2.5 కప్పు మైదా పిండి తీసుకున్నాను. పిండి అయితే మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలండి, గట్టిగా హార్డ్గా కలుపుకోకూడదు. ఎందుకంటే హార్డ్గా కలిపితే మనం గట్టిగా ప్రెస్ చేస్తే మొత్తం మిక్స్ అయిపోతాయి మళ్ళీ. సో కొద్దిగా సాల్ట్, కొద్దిగా నెయ్యి, నూనె వేసేసుకొని మంచిగా పిండిని అయితే బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. అందులో మనం మైదా పిండి కాబట్టి కొంచెం చూసుకోండి, వాటర్ వేసేటప్పుడు ఎక్కువ వేసుకుంటే మరి మెత్తగా అయిపోతుంది, జోరుగా అయిపోతుంది. వాటర్ చూసుకుంటూ పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. సో ఇంకో ఏంటంటే నేను చూపిస్తాను మీకు ఎలా ఫోల్డ్ చేసుకోవాలని చెప్పి. ఇక్కడ మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని కొంచెం జీరా, కొద్దిగా పసుపు, కారం తగినంత వేసుకోండి, మీరు ఎంత తినగలరో అంత. కాకపోతే మిల్లీ మేకర్ కర్రీకి కొద్దిగా కారం ఎక్కువే ఉండాలి. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఈ 5 వేసేసి కొద్దిగా ఆయిల్లోనే వేయించాలన్నమాట. వీటిని వేయిస్తే కొద్దిగా పచ్చివాసన పోతాయి. పోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం సపరేట్గా వేయట్లేదండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయ వాటిలోనే అల్లం వేసాం, వెల్లుల్లి వేసాం కాబట్టి ఇంకా మళ్ళీ ఏం అవసరం లేదు. సో కొద్దిగా అయిన తర్వాత ఇంకా మిల్ మేకర్స్ని వేసేసుకొని కొద్దిగా లైట్గా ఇలా టోస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేయాలి. వేసేసి తగినన్ని వాటర్ పోసుకొని దాన్ని ఒక 5 మినిట్స్ అంటే ఆయిల్ పైకి తేలే వరకు వేయించాలన్నమాట, ఉడికించాలన్నమాట. మధ్యలో ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. సాల్ట్ అయితే చూసుకొని మళ్ళీ సాల్ట్ ఏమన్నా పడితే యాడ్ చేసుకోండి. ఇంతేనండి, జస్ట్ సింపుల్ అయిపోతుంది కర్రీ. ఈ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈలోపు పరోటాలు అయితే రెడీ చేస్తున్నాను. పిండిని అయితే ఒకసారి అంటే మళ్ళీ ఒకసారి పిసుకుతున్నాను అనమాట, సెట్ చేసి. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా చేయాలి. ఫస్ట్ అయితే మనము చపాతీని ఎంత పల్సగా అయితే తాల్చగలమో అంత పల్సగా మనం అయితే తాల్చుకోవాలి. చూడండి, ఇలా పల్సగా తాల్చుకున్న తర్వాత ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి మొత్తం చపాతీ అంతా ఆయిల్ పూయాలి. ఆయిల్ పోసిన తర్వాత దానిపైన పొడి పిండి చల్లాలన్నమాట. అది మీరు ఏ పిండి అన్నా తీసుకోండి, మైదా పిండి అన్నా తీసుకోండి, గోధుమ పిండి అన్నా తీసుకోండి. పొడి పిండిని అయితే చల్లాలి. ఇట్లా పొడి పిండిని చల్లేసి పొడి పిండిని అయితే చల్లుకొని మనం కుచ్చుళ్ళు పెట్టుకుంటాం కదా, అలా ఫోల్డ్ చేయాలన్నమాట. శారీకి కుచ్చులు పెడతాం కదా, అలా ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం అంతా మనం లాస్ట్ ఎడ్జెస్ అన్నీ కరెక్ట్గా చూసుకోవాలి. ఈవెన్గా, అది ఈవెన్ అంటే ఈవెన్గా కాదులేండి, అలా నీట్గా ఫోల్డ్ అవుతున్నాయా లేదా అనేది అయితే చూసుకోండి. ఫోల్డ్ అయిన దాన్ని మనం మంచిగా పట్టుకొని దాన్ని రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. మళ్ళీ చుట్టుకున్న తర్వాత వీటిని ఆయిల్తోని మాత్రమే రుద్దాలి. ఎందుకంటే ఆయిల్ అయితేనే మనకి ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. అదే పిండితో రుద్దితే మాత్రం మనకు అంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవ్వదు, మళ్ళీ అన్నీ ఈక్వల్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా చుట్టుకోవాలన్నమాట. ఆ ఫోల్డ్స్ ఉన్నాయి కదా, ఆ ఫోల్డ్స్ అన్నీ మనకి బాగా పొరలు పొరల్లాగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదా, ఇంకా దీన్ని ఇప్పుడు ఆయిల్ పోసుకొని రుద్దాలన్నమాట ఫాస్ట్గా. సో ఈ లోపల కర్రీకి ఇంకా లాస్ట్కి వచ్చేసింది కర్రీ. సో కొత్తిమీర వేసేసి కలిపి పక్కకు పెట్టేసేయడమే. కర్రీ అయితే చాలా సూపర్ టేస్టీ ఉంది, చాలా బాగుంది, ట్రై చేయండి తప్పకుండా. సో ఇప్పుడు చూస్తున్నారా, ఆయిల్ పోసుకొని అలా ఆయిల్ పోసేసి పరోటాకైతే ఖచ్చితంగా కొంచెం ఆయిల్ ఎక్కువ అవుతుంది. సో ఇలా రుద్దేసుకుంటే మనకు ఆ ఫోల్డ్స్ మనం ఫోల్డ్ చేసాం కదా, అవేమీ డిస్టర్బ్ అవ్వకుండా వస్తాయన్నమాట. అప్పుడే మనకి పరోటా లాగా వస్తాయి. సో చూసారా, ఇలానే వస్తాయన్నమాట.
సో ఇంకా దీన్ని తీసి డైరెక్ట్ పెన్నం మీద వేసుకోవడమే, ఇంకా ఎక్కువ రుద్దకూడదు, కొద్దిగా మందంగానే వస్తుంది అన్నమాట ఎప్పుడైనా మనకు పరోటా. సో ఇలా కాల్చుకోవాలి. చూసారా, అచ్చంగా మనకు బయట దొరికే పరోటా లాగానే ఉంది కదా. సో వీటిని ఏంటంటే అన్నీ ఒకేసారి కాల్చుకున్న తర్వాత వీటిని మామూలుగా మనకి చూస్తుంటాం కదా, అక్కడ మాస్టర్స్ ఇలా రెండు చేతులు పెట్టి ఇలా కొడుతూ ఉంటారు. సో అలా అయితే చేసుకుంటే అచ్చంగా మనకు బయట దొరికే పరోటా లాగానే ఉంటుంది అన్నమాట సేమ్. సో ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. సో రెడీ చేసేసుకొని పరోటాలన్నీ ఇలా చేస్తున్నాను అన్నమాట. చాలా చాలా అంటే చాలా మంచి టేస్ట్ వచ్చింది నాకైతే పరోటాలు. మీకు కూడా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. చేసి నాకు కమెంట్లో చెప్పండి మీకు ఎలా వచ్చింది, టేస్టీగా ఉందా లేదా అనేది కూడా. సో ఇప్పుడు నా పరోటా అయితే రెడీ అయింది. ఇంకా నేనైతే టేస్టింగ్కి రెడీ అయిపోయాను. సో ఇక్కడ చూసుకోండి, రెడీ అయిపోయి తినడానికి కూడా స్టార్ట్ అయ్యాను అనమాట. 2 ఆనియన్స్ పెట్టుకొని కర్రీ పెట్టుకొని పరోటా సూపర్ అంటే సూపరు. సో ఇది అండి ఇవాళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ మీతో కలుస్తాను. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి, లైక్ అయితే తప్పకుండా చేయండి, కమెంట్ కూడా ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్. మళ్ళీ మీతో మళ్ళీ.